తల్లిదండ్రులు చెప్పినప్పుడు పిల్లలు లోపడకపోవటం వల్ల చివరికి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈరోజు దగ్గర దగ్గర 90% ఈరోజు పిల్లలు తల్లిదండ్రుల మాట వినటం లేదు, వినటం లేదు. వాళ్ళ లైఫ్ వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్ వాళ్ళ జీవితం, వాళ్ళ ఇష్టం. ఇప్పుడు యోసేపు ఒక మాట అన్నాడు నాతోటి, ప్రార్థన చేయ్యా, పిల్లోడిది రేపు 3వ తారీఖు పెళ్ళి, డాంబు ఒకటి పేలింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, రేపు వెళ్ళాలా మాట్లాడాలన్నాడు. ఇక్కడ పెళ్ళి పెట్టుకున్నాడు, కొడుకు మీద ఒక బాంబు పేలింది. ఇప్పుడు ఏంటి, ఎవరికి ఇప్పుడు బాధ? వాక్యాన్ని బట్టి చదువుతున్నా, ఇప్పుడు ఎవరికి బాధ? తల్లిదండ్రులకు కదా, కులములో బంధువులలో బాధ కదా, మాట కదా, అవమానం కదా. వాళ్ళు ఎంత కుమిలిపోతారో తెలుసా? అదే నువ్వు తండ్రి మాట తల్లి మాటను వింటే ఆ పరిస్థితి రాదు కదా. ఒకరికి మనం అవకాశం అవసరం లేదు కదా, మరొకరికి మన మీద ఏలు పెట్టి చూపించడానికి అధికారం ఉండదు కదా. వీళ్ళకి ఏదో పెద్ద తెలిసినట్టుగా తల్లిదండ్రులు ఎదిరించి వెళ్ళిపోతారు, ఏదో ఒకటి తెచ్చుకుంటారు, కుటుంబాలు నేల కూలిపోతాయి. ఏంటో తెలుసా? పిల్లవాడిని పోగొట్టుకోలేక, డబ్బు పెట్టలేక అల్లాడిపోతుంటారు ఈరోజు కొన్ని కుటుంబాలు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ మళ్ళీ చదువు మాట, నీ తండ్రి ఆజ్ఞలు గైకొనుము, నీ తల్లి ఉపదేశములను తోసివేయొద్దు, తోసివేయొద్దు. వాళ్ళు చెప్పేది నీ మేలు గురించే. అలాగనే పరలోకంలో మన తండ్రి కూడా చెబుతుంది మన మేలు గురించే. హల్లెలూయా. ఆ తండ్రి ఉన్నాడు కదా, కదండి, శరీరధారి తండ్రి కాదు, పరలోకంలో తండ్రి అంటే చూడు, ఆయన ఎన్నో బాధ్యతలు కలిగి ఉన్నాడు మన పట్ల, ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉన్నాడు ప్రతి ఒక్క బిడ్డ పట్ల. మరి ఆయన మాట కొన్ని వినాల కదయ్యా. దేవునికి స్తుతి కలుగును గాక. అందుకే పెద్దలు అంటారు, చిన్న పెద్ద గురువు దైవం, చిన్న పెద్ద గురువు దైవము. ఈ పాటిస్తే నువ్వు ఎప్పుడు చెడిపోవు. హల్లెలూయా. ఎక్కడ నువ్వు కింద పడిపోవు, ఎక్కడ నువ్వు నష్టపోవు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం త్వర త్వరగా ముగించుకుందాం. గలతీయులకు రాసిన 5వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట అంటాడు, చూద్దాం. చూడుడి, సున్నతి పొందిన ఎడలా గలతీల పత్రిక 5:2 చదువు చదువు చదువు. మళ్ళా దృఢముగా చెప్పుతున్నాను, ధర్మశాస్త్రం వలన, ధర్మశాస్త్రం నీతిమంతుడు తీర్చబడివాడు ఎవరు? క్రీస్తు నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు. ఎలా అనగా మన విశ్వాసం గలవారమై నీతి కలిగినాను. చాలు. ఏం చేయాలంట? మన విశ్వాసము కలిగంట క్రీస్తు గురించి ఎదురు చూసేవారుగా ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? క్రీస్తు రక్తం కడగబడిన మనము విశ్వాసము కలిగి క్రీస్తు గురించి ఎదురు చూసేవారుగా ఉండాలి కదండి. క్రీస్తు ఎప్పుడు వస్తాడో అప్పటికి నువ్వేమాలంట? సిద్ధపాటు కలిగి, తయారు కలిగి, సంఘము పెళ్లి కుమార్తె కనుక, ఈ సంఘము పెళ్లి కుమార్తె వధువై ఉంది కనుక పెళ్లి కుమారు గురించి పెళ్లి కుమార్తె ఏం చేయాలంట కదండి? సిద్ధపాటు కలిగి ఎదురు చూసేవారుగా ఉండాలి. విశ్వాసము కలిగి, విశ్వాసంలో భ్రష్టులు కాకూడదు. విశ్వాసంలో భ్రష్టులు కాకుండా విశ్వాసము కలిగి ఏం చేయాలి చెప్పండి? ఆయన గురించి ఎదురు చూడాలా, ఆయన గురించి ఎదురు చూడాలా. అలా ఉండాలని ప్రభు మన పట్ల కోరుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కొలస్సీ రాసిన పత్రికలో 3వ అధ్యాయం, కొలస్సీ 3వ అధ్యాయం 22వ వచనంలో ఒక మాట అంటాడు. 3:22. 3:22. ఏమంటామా? దాసులారా, ఎవరిని మనుషులు సంతోష పెట్టేవారు ఉండక ప్రభువు నాకు భయపడుతూ శుద్ధ హృదయం కలిగిన వారై నీ యజమానులైన వారికి అన్ని విషయములో విధేయులై ఉండండి. మీ యజమానులైన వారికి, సంఘములో దైవ సేవకుడు యజమానుడు, అలాగే నీ ఇంట్లో తల్లిదండ్రులు యజమానులు, అలాగనే భర్తకి భార్యకి భర్త యజమానుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరేం చేయాలంటే ఇప్పుడు చెప్పండి, ఏం చేయమంటున్నామా? మళ్ళీ చదువు మాట. అదండి, నువ్వు శరీరాన్ని బట్టి ఆగమ్మా, మనుషులు సంతోష పెట్టేవారి కాదు, నువ్వు దేవుని సంతోష పెట్టేవారై ఉండాలి. ఎవరు సంతోష పెట్టాలి కదా? ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ప్రభువుని నమ్ముకున్నాను. ఎవరో ఒకడు వస్తాడు ప్రభువుని నమ్ముకున్నవాడు, అతను వస్తాడు, నన్ను ఇలాగ బోధనరు అంటాడు, అటు బోధనరు అంటాడు. నేనంటానయ్యా, నేను ప్రభువుని నమ్ముకున్నాను, ఇప్పుడు నేను అట్లా రావటానికి కుదరదు, అలా చేయటానికి నాకు కుదరదు అని అంటాడే. ఇలాంటి వాళ్ళు ఎన్నో చూసాం మేము, ఇలాంటి వాళ్ళు అంటాడు వాడు. నాలుగు మాటలు చెబుతాడు, కొంచెం బతిమలాడతాడు, అదంటాడు ఇదంటాడు. ఇప్పుడు ఏం చేస్తావు? వీడి బతిమలాడిచి వాడితో వెళ్ళిపోతున్నావు. అంటే ఇప్పుడు ఎవరిని సంతోష పెడుతున్నావు?
ఎవరిని? దేవుణ్ణా? శరీరదాల్ని సంతోష పెడుతున్నావు. కొంతమంది అంట వాళ్ళ దృష్టికి ఏదో మిగిలి కలిగిన వాడు ఆగపడాలని, నిన్నేదో పొగడాలనుకుని జనాబు. మనుషులను సంతోష పెట్టేవారు ఉండొద్దయ్యా, దేవుని సంతోష పెట్టేవారుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని సంతోష పెట్టాలి చెప్పండి? దేవుణ్ణి. నువ్వు దేవుని సంతోష పెట్టాలంటే దేవుని వాక్యము నీలో ఉండాలా. దేవుని వాక్యం నీలో ఉంటేనే నువ్వు దేవుని సంతోష పెట్టగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వద్దు అన్నది చేయకుండా మానేయటమే నువ్వు దేవుని సంతోష పెట్టటం. హల్లెలూయా. దేవునికి ఇష్టం లేని నువ్వు చేయకుండా ఉండటమే నువ్వు దేవుని సంతోష పెట్టటం. దేవునికి మహిమ కలుగునుగాక. కొంతమంది చెబుతారా, ఏం కాదండి ప్రార్థన చేసుకుని తినొచ్చా? ఇష్టం కూడా చేతిలో పోతాడు, ప్రార్థన చేసుకుని తాగేసే ఏమవుతుంది? ప్రార్థన చేస్తల్లా? అవునా కదా? ఒకసారి నేను అప్పుడే ప్రభువుని నమ్ముకున్నా, పేట టవర్ కడుతున్నా, మొత్తం నేనే ఖర్చు అంతా నేనే, ఇసుక మెట్రో మొత్తం నేను తెస్తాను, ఇంత బిల్లు అయినదంటే చెక్కు రాసేస్తాడు పాపము. మా దోస్తు ఒకడు ఉన్నాడు అన్యుడు. అప్పుడు నేను అంటే ప్రభువుని సేవకుని కాకముందు ఉన్నారు కదా కొంతమంది దోస్తులు, వాడికాడికి స్టీల్కి పోయా. వాడంటాడు ఇది ఇంత రేట్ అంటాడు. నేను ఒక రూపాయి తక్కువ చేయ అంటాను. అట్ట కాదు కానీ కావాలంటే నీకు ఒక ఆటను ఇస్తాను అంటాడు. ఏంటంట? ఒక ఆటను ఇస్తాను నీకు అని అన్నాడు. ఆ ఆటను దీంట్లో తక్కువ చేయరా అని నేనంట. అట్లా కాదంటాడు, అట్లా కాదంటాడు. నీకు కావాలి నీకు ఒక ఆటను కల్పిస్తా. ఆటనంటే ఎంత వస్తుంది 100 కేజీలకి? 50 రూపాయలు వస్తుందా లేకపోతే 5 రూపాయలు వస్తుంది? 50 రూపాయలు వస్తాయి. 50 రూపాయలు వస్తాయి. 100 కిలోలు స్టీల్ తీసుకుంటే 50 రూపాయలు. అప్పట్లో ఎంత? నేను గుత్తదారిగా ఉన్నప్పుడు 13 రూపాయలు స్టీలు. ఇప్పుడు 65-70 రూపాయలు అయిపోయింది. మన మందిరం కట్టేటప్పుడు కూడా ఇటుక 2 రూపాయలు, సిమెంట్ 130 రూపాయలు. 5,000 పెడితే పెద్ద లారీ వచ్చేసింది ఇసుక. ఇప్పుడు అదే ఇసుక 50,000. దేవునికి స్తోత్రం కదా. నేను తక్కువ పడి తక్కువ చేయడు. అప్పుడు వాడంటాడు, ఏంటే నాకడ ఎంతమంది లేరో చూపిమంటవా అని అన్నాడు. మరి ఉంటే ఉండొచ్చు లేరా అంట. ఏ ఇదిగో కాలు చూడు, బొక్కు బయట చూసుకో, ప్రభు నమ్మకం ఎంతమంది నాకు లంచం తీసుకుంటున్నా అన్నాడు. ఒరే ఒక్కడి సంగతి నాకు వద్దురా, నా గురించి నువ్వు ఆలోచించరా అంటే ఎండాడు. చూసావా, అంటే నేను లంచం తీసుకోలేదని వాడికి ఎట్టైనా ఒకటే కదా. ఇప్పుడు నాకు ఇచ్చేది 100 200, ఆడు తక్కువ చేస్తే ఎట్టైనా ఒకటే కదా, తక్కువ అవునా కదా?
అంటే దుష్టుడు ఎంత తేలిగ్గా నిన్ను పడేస్తాడో ఒకసారి ఆలోచించుకోండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నేను వాడు బతిమలాడుతున్నా చెప్పేసి ఆడే బతిమలాడుతున్నాడు, మన జేబులోకి ఒక 500 వచ్చేస్తే అనుకుంటే మనం దేవుణ్ణి మోసం చేసినట్టు కదా? ఆలోచించండి. దేవుని మోసం చేస్తున్నదా? అప్పుడు ఎవరిని సంతోష పెడుతున్నాం మనం? దేవుణ్ణా, మానవున్నా? మనం చిన్న చిన్న విషయాలు అనుకుంటాం. ఇవాళ చిన్నదే చిన్నది, రేపు పెద్దదైపోతుంది. హల్లెలూయా, రేపు పెద్దదైపోతుంది. మరి నీ ఆరోగ్యం కుషించిపోయింది, నువ్వు అప్పులు పాలయ్యావు, హాస్పిటల్ పాలయ్యావు. ఆ బతిలన్నీ వచ్చి నీకేమైనా ఒక 50 రూపాయలు ఇస్తాడా? పోనీ ఒక 1000 రూపాయలు ఇస్తాడా? చూపించుకోరని ఇస్తాడా? నిన్ను చెడగొట్టడానికి, మందు తాగటానికి, సిగరెట్లు తాగటానికి, రోడ్ల మీద తిరగటానికి, షికార్లు చేయటానికి, ఎంజాయ్ చేయటానికి వాడు ఎంత డబ్బైనా పెడతాడో. ఎందుకో తెలుసా? అది నీ మేలు కోరి కాదు, అది నీ కీడు కోరి, అది నీ జీవితంతో, నీ లైఫ్తో ఆడుకుండేది కనుక ఎంతైనా ఖర్చు పెడతాడు. కానీ నా భార్య పిల్లలు పస్తున్నారా, నా కొడుకు బాగలేదురా, నా కూతురు బాగలేదురా, ఒక 500 ఇరా రేపిస్తా అంటే నాకు వాళ్ళు లేవంటాడు. బాగా ఆలోచించండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మన మనుషులను సంతోషపెట్టడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకోలేదు, కానీ దేవుని సంతోషపెట్టేవారుగా మనం ఈ లోకంలో ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. 1 పేతురు రాసి పత్రిక 5వ అధ్యాయం ముగిచేస్తాను. 1 పేతురు రాసి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం త్వరగా చదువుమా, త్వరగా. చిన్నలారా, ఎవరికి లోబడాలంట? చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండండి. మీరందరు ఎదుటివాడి ఎడల దీన మనసిన వస్త్రములను ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొని ఉన్న చాలు. చిన్నలారా మీరు పెద్దలకు, ముందే చెప్పాను కదా ఇవాళ పెద్దలకు లోబడటం లేరని. చిన్నలారా పెద్దలకు లోబడండి, పెద్దలు లోబడండి. పెద్దోళ్ళు చెప్పినప్పుడు వినటం వల్ల చాలా మంచిది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అదే చూసుకుందాం హోషేయ గ్రంథంలో, హోషేయ గ్రంథంలో 12:6 వచనంలో ఏమన్నది? 12:6 వచనం, హోషేయ 12:6. పాత నిబంధనలో కాబట్టి చూడండి, కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించు, ఎడతెగక దేవుని ఏమంటారా? నమ్మకం. ఎడతెగక దేవుడి పట్ల నమ్మకం ఉంచము. ఏమనంట? కనికరమును న్యాయము కలిగి ఉండాల. హల్లెలూయా. ఎవరి పట్ల? నీ దేవుని పట్ల. నీ దేవుని పట్ల కనికరమును న్యాయము జరగాల. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా కదండి. దేవునికి మహిమ కలుగును గాక. మరి చాలామంది, కొంతమంది బీదవాళ్ళకు సహాయం చేస్తుంటారు. వాళ్ళు ఎలా చేయగలుగుతున్నారండి? వారిలో దేవుడనే ఒక కనికరము, ఒక మంచి మనసు ఉండబట్టే కదా చేస్తుంది. అవునా కదా? కొంతమంది మందిరాలకు సహాయం చేస్తుంటారు. వాళ్ళకి ఏముంటే ఒక దేవుని ప్రేమ, దేవుని కనికరం ఉంటేనే కదా వాళ్ళు సహాయం చేయగలుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన కొన్ని ఉన్నాయి. అవి మనం చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన మొరలో ఆయన వింటాడు, మన ప్రార్థనలో ఆయన వింటాడు. దేవునికి మహిమ కలుగును గాక. చివరికి ఒక మాట చెప్పి ముగించేస్తాను. మార్కు సువార్తలకు వెళ్ళి 7వ అధ్యాయం, 7వ అధ్యాయం త్వరగా. యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను, శాస్త్రాల కొందరును ఆయన ఎదుట కూడి వచ్చి ఆయన శిష్యుల కొందరు ఎట్టంట అపవిత్రమైన చేతులతో అనగా
చేతులతో భోజనము చేయుట చూచిరి.
ఆ, ఉమ్, ఉమ్,
పెద్దల పర్యాచారమును బట్టి చేతులు కడుక్కొంటేనే గాని
ఆ, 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 ఉమ్, ఆ,
మరియు వారు నుండి వచ్చినప్పుడు చల్లుకొంటేనే గాని
ఆ, ఆ,
కుండలను, ఇత్తడి పాత్రలను నీళ్ళలో కడుగుట మొదలగు అనేక చారములను వారు అనుసరించెడి వారు.
ఉమ్, ఉమ్.
అప్పుడు పరిసయ్యులను
అప్పుడు పరిసయ్యులను ఆ, ఆ,
పరంపరిచార్యము చొప్పున
ఆ,
అపవిత్రమైన చేతులతో భోజనము చేయుదురని
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
ఇలాగు చెప్పెను.
చాలు. దేవునికి స్తుతి కలుగును. హల్లెలూయా. ఈ ప్రజలు పెదవులతో నన్ను స్తుతిస్తారే కానీ వారి హృదయం ఎక్కడుందంట? దూరముగా. అంటే మా సర్వసాధారణంగా మనము ఒక వ్యక్తి మన ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాం చెప్పండి? చుట్టమత్త ఏం చేస్తామండి? చెమ్ముని నీళ్ళు ఇస్తాం. అయ్యా కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి భోజనానికి కూర్చోండి అంటాం. కానీ యేసు ప్రభు శిష్యులు వాళ్ళ చేతులు కాళ్ళు కడుక్కోలేదు. కడుక్కోకపోవటం వల్ల, వాళ్ళకున్న పెద్దలు ఆచారాలను బట్టి వాళ్ళు అలాగ చేయకపోవటం వల్ల వాళ్ళు బాధపడ్డారు, ఫీల్ అయిపోయారు. అది ప్రభువుకి వచ్చి అడిగినప్పుడు ప్రభు అంటున్నాడు కదా, ఈ కాళ్ళు చేతులు కాదు కడుక్కోవాల్సింది, ఏం కడుక్కోవాలా? హృదయము కడగాల.
ఏం కడగాలండి? నీ హృదయం మారాలా, నీ హృదయం పవిత్రంగా ఉండాలా, నీ మనసు పవిత్రంగా ఉండాలా. కాళ్ళు చేతులు కడుక్కోవడంలో ఉపయోగం ఏంటి? దేవునికి స్తుతి. దేవుడు చెప్పిన మాట చాలా లోతైన మాట, ఆత్మీయంగా మాట్లాడాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. అంటే సర్వసాధారణంగా ఇప్పుడు ఎవరైనా చేతులు కడుక్కోకుండా అన్నం తింటున్నారా? చేతులు శుభ్రం కడుక్కునే తింటారు. కానీ దేవుడు చెప్పిన మాట అది కాదు. కానీ ఆయన అంటున్నాడు కదా, హృదయముతో దేవుణ్ణి ఆరాధించరు, పెదవులతోటే, పెదవులతోటే. పెదవులతో ఎన్ని మాటలైనా ప్రభు మాటలు చెబుతాం. ఇంటికెళ్ళి నువ్వు చెప్పిన మాట నువ్వు పాటించగలుగుతున్నావా? నువ్వు మాట్లాడిన మాట నువ్వు అది నెరవేర్చగలుగుతున్నావా? అది నువ్వు నెరవేర్చలేకపోతే నువ్వు అది పెదవులతో మాట్లాడినట్టుగా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు కదా, మనుషుడా ఏది ఉత్తమో కదా నీకు తెలుసు. హల్లెలూయా. ఏది మంచో ఏది చెడో నీకు తెలుసు. అందుకు ఈ లోకములో నువ్వు ఎలా బ్రతకాలో ఎలా జీవించాలో అనేది కూడా నీకు తెలుసు. కనుక న్యాయముగా బ్రతకటం నేర్చుకో, కనికరం కలిగి బ్రతకటం నేర్చుకో, ప్రేమ కలిగి బ్రతకటం నేర్చుకో. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని ఎదుట చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా వినయం కలిగి ఉండాలి. మరి మనం దేవుని ఎదుట, మరి దేవుని ఎదుట ఎలా ఉండాలంటే ఆయనకి మన ద్వారా ఆయనకి మహిమ కలగాలి. ఎలా కలగాలి చెప్పండి? మన ద్వారా ఆయనకి మహిమ కలగాలి. ఆయనకి మహిమ కలిగే లెక్కగా మనం ఈ లోకంలో ఉండాలి. కానీ మన ద్వారా ఎవరికో కాదండి. మీకు ఒక్క మాట చెబుతున్నాను, మీరు రక్షించబడ్డారు. మీరే లోకంలో జీవిస్తే ఇంకొకరు ఎవరైనా ప్రభువుని నమ్ముకోగలుగుతారా? పోనీ ఇంకొక మాట అడుగుతున్నాను, ప్రభువుని నమ్ముకున్న వ్యక్తి, మందిరానికి వస్తున్న వ్యక్తి లోక సంబంధం జీవిస్తుంటే ఆ వ్యక్తి ద్వారా ప్రభు దగ్గరికి వచ్చే బిడ్డలు ఎంతమంది వాళ్ళు చెడిపోతారో తెలుసా? మంచి చేసేవాడితో రాడు, చెడు చేసేవాళ్ళతో బాగా పోతారు జనాభా. లోకం కదా, రుచి కదా, ఎలా వస్తుంది చెప్పండి ఆలోచన? వాడు బాప్టిజం తీసుకోలే, వాడు మందిరానికి వెళ్తాలే, వాడు కరెక్ట్గా ఉన్నాడా, వాడు సినిమాలు చూస్తున్నాడు, మందు కొడుతున్నాడు, సిగరెట్లు తాగుతున్నాడు అని చేస్తలే. మరి మన తాగితే తప్పేముంది? వాడు బాగానే ఉన్నాడుగా, వాడికి ఏమైంది? ఈడు అప్పటికప్పుడే ఇతనికి ఆలోచన వచ్చేసి ఈడు కూడా దిగజారిపోతాడు. ఒక విధముగా చూస్తే ఈరోజు ప్రభువుని నమ్ముకున్న బిడ్డలు సరిలేకపోవటం వల్ల మరొకరు నమ్ముకోకుండా అయిపోతుంది. రెండోది, నిన్ను బట్టి కొంతమంది లోకంలో దిగజారిపోతున్నారు. ఈ ఎన్నిటిని బట్టి దేవుడు ఒకరోజు నిన్ను లెక్క అడుగుతాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు, దేవుడు నమ్మకమైన వాడు. ఏది మంచో ఏది చెడో మనకు తెలుసు. ప్రభు మనకు అన్ని జ్ఞానోదయం ప్రభు ఇచ్చాడు కనుక ప్రభు ఇచ్చిన ఆ జ్ఞానోదయాన్ని బట్టి మనం ఈ లోకంలో నడుచుకోవాలి. నడుచుకోకపోతే నువ్వు తప్పు చేస్తున్నావు. కొంతమంది ఏం చేస్తారు చెప్పండి? కొద్దిగా సమస్య వస్తే చాలు, ఇక దేవుడు లేడు, మందు కొట్టేస్తాడు. మందు కొడితే దేవుడు వచ్చేసిండా? కొంతమంది చర్చిలు మానేస్తారు. చర్చిలు మానేస్తే నీ సమస్య పోద్దా? పిచ్చి పనులండి, తెలివి తక్కువ వాళ్ళు చేసే పనులు ఇవి. సమస్య వస్తే మందిరానికి రారు, సమస్య వస్తే నేను మందు తాగుతానంటాడు. మనశ్శాంతి గురించి ఒకడు అంటాడా? మనశ్శాంతి గురించి మందు తాగేవాడికి ఎప్పుడు ఎవరికైనా మనశ్శాంతి ఉందా? ఉంటుందా వాళ్ళకి మనశ్శాంతి? అంటే ఉందా? వాడికి ఎప్పుడు ఉండదు మనశ్శాంతి. దేవునికి మహిమ కలుగును గాక. అన్నీ మానుకొని నీకు ఏదున్నా లేకపోయినా గంజిని నీ ఇంట్లో తాగుతావు చూడు, నీకు మనశ్శాంతి ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకందు మా పరమ తండ్రి, మా పరంపితానికి వందనాలు. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడేందుకు వందనాలు. కూడి ఉన్న నీ బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు. అద్భుతం చేయమని చక్కని వాక్యం నీ బిడ్డలకు మాకిచ్చే వందనాలు. ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.